నెల్లూరు నగరంలోని స్థానిక రైల్వే పీటర్స్ రోడ్డు సంతపేట నందు గల త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ నందు నకిలీ ఐఆర్ఎస్ ఆఫీసర్ కేసు గురించి dsp సింధు ప్రియ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వివరాల్లోకెళ్తే, కర్ణాటక రాష్ట్రానికి చెందిన రమేష్ అనే అతను ఐఆర్ఎస్ ఆఫీసర్ అని, భూ వివాదాలను పరిష్కరిస్తానని తెలియజేస్తూ నేరాలకు పాల్పడతాడు అని తెలిపారు. అదే క్రమంలో స్థానిక రంగనాయకులు పేట దేవస్థానం దర్శనానికి వచ్చిన రమేష్ ఈవో దగ్గర భూవివాదాలకు సంబంధించిన డాక్యుమెంట్లను తీసుకువెళ్లారు. ఆ క్రమంలో అనుమానంతో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ విధంగా రమేష్ బండారం వెలుగులోకి రావడం జరిగింది. ఇతని వద్ద నుండి ఒక కారును, ఐఆర్ఎస్ ఆఫీసర్ నేమ్ ప్లేట్లు, రబ్బర్ స్టాంపు తదితర వాటిని స్వాధీన పరుచుకున్నారు. ఈ ప్రెస్ మీట్ నందు సంతపేట సిఐ, ఎస్ఐ, కానిస్టేబుల్స్ తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి నేరాలకు పాల్పడితే తగిన శిక్షలు తప్పవని dsp సింధు ప్రియా తెలియజేశారు.
మనకి రీసెంట్గా ఫోర్త్ రోజు ఒక కంప్లైంట్ మన తలుపులగిరి రంగనాథ స్వామి టెంపుల్ ఈవో గారు కంప్లైంట్ ఇచ్చారండి, రిపోర్ట్. అది ఏంటి అంటే, ఆ రోజు మార్నింగ్ ఒక వ్యక్తి ఐఆర్ఎస్ ఆఫీసర్ని, రీజనల్ జాయింట్ కమిషనర్ని, నేను నెల్లూరులో రీసెంట్గా ఈ రిపోర్ట్ చేసుకున్నాను, ఫస్ట్ స్వామివారి దర్శనం చేసుకున్నామని చెప్పేసి వచ్చాను అంటే, దర్శనం అది చేయించాక ఒకటి ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూ ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే మాటల్లో, ఏది నాకు ఆ లెటర్ ఇవ్వండి అని అంటే, లెటర్ ఇచ్చాక అతను ఏదో స్టాంప్ వేసేసి దానిపైన Regional Joint Commissioner, District Regional Commissioner అని చెప్పి ఒక స్టాంప్ వేసి అక్కడ నుంచి వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా ఈవో గారికి ఫోన్ చేసి ఆ, ఒకసారి నన్ను కలవండి అని అంటే ఆయనకి డౌట్ వస్తుంది, ఐఆర్ఎస్ ఆఫీసర్ ఈయన ఎందుకు మళ్ళీ కొంచెం ఆయన ప్రవర్తనలో దాంట్లో డౌట్ వచ్చి మనకి రిపోర్ట్ చేయడం జరిగింది అనమాట. రిపోర్ట్ చేసిన తర్వాత మనము ఆ, మొత్తం అన్ని ఫ్యాక్ట్స్ అన్ని చూసిన తర్వాత అది మనకి ఫాల్స్ అని, ఫాల్స్ ఐఆర్ఎస్ ఆఫీసర్ అన్న విషయం అర్థమయ్యి మనం ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది under sections three one nine clause two, three hundred and eighteen clause four, three thirty eight, three forty one forgery, cheating by personation, ఇట్లాంటి సెక్షన్స్ అన్ని వచ్చే విధంగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత మన సంతపేట సిఐ గారు దశరథ రామారావు గారు, అట్లనే మన ఎస్ఐ బాలకృష్ణ అండ్ టీమ్ మిగతా వాళ్ళందరూ ఇన్వెస్టిగేషన్ ప్రారంభించి ఆ, ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని నిన్న సాయంత్రము మనము ఆదిత్య నగర్ లో అతను ఏదైతే రూమ్ తీసుకున్నాడో అక్కడికి వెళ్ళి అతన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఇతను కర్ణాటక కర్ణాటక స్టేట్ దొంగరంపూర్ రాయచూర్ డిస్టిక్ కి సంబంధించిన అతను, ట్వంటీ త్రీ ఇయర్స్ ఏజ్. ఇతను ఐఆర్ఎస్ అని చెప్పి ఫేక్ గా పోర్ట్రే చేసుకుంటా ఉంటాడు. ఒక ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూ రిజాల్వ్ చేస్తాను అని చెప్పి ఒక అతని దగ్గరికి వచ్చి ఇక్కడ టెంపుల్ కూడా రావడం జరిగింది, ఫేక్ ఐఆర్ఎస్ ఆఫీసర్ అని చెప్పి పోర్ట్రే చేసుకొని. ఇతని దగ్గర మనము ఇతన్ని కస్టడీలోకి తీసుకున్నప్పుడు మనము ఇంత ఇప్పుడు చూపిస్తున్నట్టుగా ఇట్లా ఫేక్ ఏదైతే Government of India District Regional Commissioner అని చెప్పేసి బోర్డు కావచ్చు, లేదంటే ఒక name board, at the same time ఒక స్టాంప్ కూడా రీజనల్ కమిషనర్ నెల్లూరు అని చెప్పి ఇట్లా ఫేక్ గా ఒక స్టాంప్ కూడా క్రియేట్ చేసుకొని పబ్లిక్ ని మోసం అనేది చేస్తున్నాడు అనమాట. ఒక కారు అట్లనే దానికి కూడా క్లియర్ గా అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని చెప్పి పెట్టుకొని ఇట్లాంటిది, అండ్ మనకి టెంపుల్లో కూడా ఇస్తే రీజనల్ కమిషనర్ అని చెప్పి ఇట్లా స్టాంప్ వేయడము, ఇలా ఇట్లాంటివన్నీ చేశాడు. చేసి ఇమీడియట్ గా మనకి డౌట్ వచ్చి ఈఓ గారు మనకి కంప్లైంట్ ఇచ్చారు. ఇస్తే ఆ కంప్లైంట్ పైన ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది చేసి అతన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అతన్ని రిమాండ్ మ్యాజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేస్తాము. కార్ కూడా అతను ఏదైతే కార్ యూజ్ చేస్తున్నాడో ఆ కార్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో మెయిన్గా ఏంటంటే ఇట్లాంటి ఇంపర్సనేషన్, చీటింగ్ అయి ఉండొచ్చు, ఫోర్జరీ, ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్ కానీ, లేకపోతే ఇట్లాంటి ఎక్విప్మెంట్ ఇవన్నీ యూజ్ చేసుకొని పబ్లిక్ని మోసం చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ప్రవర్తన విధానంలో ఎక్కడో ఒక దగ్గర గమనిస్తారు. ఎవరైనా ఒకరు కాకపోయినా ఒకరైనా గమనిస్తారు. గమనించి కంపల్సరీ వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తారు. సో మేము దొరకము, ఎవరు మమ్మల్ని గుర్తుపెట్టలేరు గుర్తుపట్టలేరు, మేము ప్రతి ఒక్కరిని ఈజీగా నమ్మించగలుగుతాము అని అనుకోవద్దు ఇలా ఎవరైతే చేద్దాం అనుకుంటారో. ఎందుకంటే కంపల్సరీ సెక్షన్స్ కూడా చాలా ఖచ్చితంగా రిమాండ్ అనేది విధించగలిగే సెక్షన్స్ అన్నమాట. అనవసరంగా ఇంట్లో వాళ్ళని మోసం చేయడము, బయట వాళ్ళని మోసం చేసి వేరే వ్యక్తుల్లాగా ఆఫీసర్స్ అవ్వాలి అని అనుకుంటే ప్రాపర్గా ప్రాపర్ మెకానిజం అనేది ఉంది మన సిస్టంలో. ఎగ్జామ్స్ రాసి దానికంటూ ఒక కష్టపడి తెచ్చుకోవాలి కానీ అలా కాకుండా ఇట్లా పోర్ట్రే చేసుకొని ఫేక్ నకిలీ ఐఆర్ఎస్ ఆఫీసర్లుగా ఇట్లా ఏదంటే నకిలీ గవర్నమెంట్ ఆఫీసర్స్గా పోర్ట్రే చేసుకోవడం అనేది చాలా పెద్ద మిస్టేక్. దానికి వాళ్ళు ఇలా చేసిన తర్వాత తగిన మూల్యం అనేది చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయం అందరూ గుర్తుంచుకోవాలని.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.